మీ కాలేజెస్ లో, మీ స్కూల్లో, మీ స్నేహితుల మధ్య అన్యులైన వారు మీకోసం సాక్ష్యం చెప్పగలరా? అందరు అబ్బాయిలు వేరుగా ఉండాలి, క్రిస్టియన్ గా నువ్వు వేరుగా ఉండాలి. నాకే తీసారా మ్యాట్నీకి టికెట్ అనకూడదు. నువ్వు వేరు, వాళ్ళు వేరు. క్లాస్ అంతా సినిమాకి వెళ్దామంటారు, బట్ నువ్వు రానంటావు. సరదాగా తల్లిదండ్రులు కళ్ళు కప్పి ఊరి మీద తిరుగుతాం రండ్రా అంటారు, అందరు వెళ్తారు, నువ్వు రానంటావు. పేరెంట్స్ ని మోసం చేద్దాం, టీచర్స్ మోసం చేద్దాం, నాన్న మోసం చేద్దాం, కాలేజీ యాజమాన్యాన్ని మోసం చేద్దాం, టుమ్మా కొట్టి ఇష్టం వచ్చినట్టు తిరుగుదాం అంటారు. కానీ అందరు అన్నా నువ్వు మాత్రం నువ్వు అనవు, ఆనవు, వస్తానని అసలు అనవు. ఎందుకనవో తెలుసా? నువ్వు క్రిస్టియన్గా. బయట వాళ్ళు చెప్పుకోవాలి, ఆడు రాడండి. నీ తోటి వాళ్ళందరూ చెప్పాలి, ఆడు కలవడండి. నీ తోటి స్నేహితులు స్నేహితురాలు చెప్పాలి, వాడు అందరిలాంటి వాడు కాదండి, ఈ విషయాల్లో వాడు ఇన్వాల్వ్ అవ్వడండి అని చెప్పాలి. ఎక్కడ చెప్తున్నారో చెప్పండి? నలుగురితో కాలేజీలోకి వెళితే కాలేజీలో కలిసిపోతున్నాం, స్నేహితుల దగ్గర ఉంటే స్నేహితులతో కలిసిపోతున్నాం, బయట ఉంటే బయట కలిసిపోతున్నాం. ఏది నీ ప్రత్యేకత? యోసేపట దేశం గుర్తించదగ్గ యవనస్తుడయ్యాడట.